Virat News కి స్వాగతం. తన జీవితకాలం పేద, బడుగు, బలహీన వర్గాల హక్కులను సాధించడానికి ఉద్యమించిన గొప్ప నేత గుడిసెల వెంకటస్వామి అని సీనియర్ నాయకులు మన్నె శ్రీధర్ తెలిపారు. కాక 10వ వర్ధంతి వేడుకల్లో భాగంగా ట్యాంక్ బండ్ పై ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ పేదల కనీస అవసరాలైన కూడు, గుడ్డ, నీడ అనే నినాదాన్ని తన గొంతులో కాంగ్రెస్ సీనియర్ నేత గుడిసెల వెంకటస్వామి బలంగా ప్రభుత్వాలకు వినిపించారు. కేవలం మాటలతోనే కాకుండా తాను నమ్మిన సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా ఆచరణలో చూపెట్టిన మహానుభావుడు కాకా అన్నారు. పేదలకు కనీస అవసరమైన నీడ విషయంలో పేదలకు గుడిసెలను ఇప్పించిన వెంకటస్వామి ఇంటి పేరులాగా గుడిసెలని మారిపోవడం ఆయనకు ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. అంతేకాకుండా తన జీవితకాలం మొత్తం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని లక్ష్యంగా బతికిన ఆయన తన చివరి శ్వాస తెలంగాణలోనే విడుస్తారు అని, తెలంగాణ రాష్ట్రం సిద్ధించాక మాత్రమే తుది శ్వాస విడిచారని అన్నారు.
ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే అన్ని కులాలకి మతాలకి అతీతంగా రాజకీయంగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే కాకా వెంకటస్వామి. కాకా వెంకటస్వామి గారు, ఆయనకు ఒక ముద్దు పేరుంది, గుడిసెల వెంకటస్వామి అని చెప్పి. ఎంతో మందికి కులాల మతాల అతీతంగా ఆయన పేరు చెప్పుకొని గుడిసెల వెంకటస్వామి గుడిసెలు వేయించిన వ్యక్తి ఎవరంటే ఈరోజు నీడ ఉంది బీదవారికి అంటే కాకా వెంకటస్వామి వల్ల. అలాగే కాకా వెంకటస్వామి గారు ప్రైవేట్ రంగంలో కూడా పెన్షన్ విధానం తీసుకొచ్చిందంటే కాకా వెంకటస్వామి గారే. ఎవరు ఏ కార్యకర్త అయినా అందరినీ ఆప్యాయంగా పలకరించి ఎవరైనా బాధలుంటే బాధలు తీర్చిన వ్యక్తి. రాజకీయంగా అంటే రాజకీయ అతీతంగా ఏ పార్టీ వారు వెళ్ళినా ఆయన వాళ్ళ బాధలను తీర్చేవారు. అలాగే వారి అడుగుజాడల్లో మా బాస్ వివేక్ వెంకటస్వామి గారు, వినోద్ గారు కూడా అలాగే వాళ్ళ తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకొని వారు కూడా ఏ పార్టీ వారు వెళ్ళినా ఏ మతాల వారు వెళ్ళినా అందరినీ ఆప్యాయంగా పలకరించే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ కుటుంబం దీర్ఘ ఆయురాగ్య ఆయుషలతో మరియు రాజకీయంగా ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరియు తెలంగాణ గురించి తన జీవితాన్ని అర్పించిన వ్యక్తి ఎవరంటే కాకా వెంకటస్వామి గారు. తెలంగాణ రావడానికి ముఖ్య కారణం కాకా గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. తెలంగాణ వచ్చినాకనే ఆయన తుది శ్వాస విడిచారు. నేను తెలంగాణ వచ్చే వరకు ఉంటాను అని చెప్పి తెలంగాణ వచ్చే వరకు ఉండి తుది శ్వాస విడిచిన వ్యక్తి ఆయన కాకా వెంకటస్వామి గారు. కాకా జోహార్, కాకా జోహార్.